ఈరోజు దేవుని వాగ్దానం, నేను నిన్ను ప్రేమిస్తున్నాను గనుక విడవక నీ ఎడల కృప చూపుచూ ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఎవరు నిన్ను ప్రేమిస్తలేరని, పలకరిస్తలేరని, పట్టించుకోవడం లేదని నిస్సహాయ స్థితిలో ఉండి దిగులు పడుతూ చేస్తున్న పనుల్లో సరి అయిన మనసు పెట్టక, హృదయంలో నెమ్మది లేక ఒంటరిగా కృంగిపోతున్నావా? కనీసం నా అన్న వాళ్ళే నన్ను ఆదరించక, బంధువులే భుజం తట్టక, సమస్యని బట్టి భయపడుతూ దిగులు పడుతున్నావా? అయితే ఈరోజు దేవుని వాక్యము నీతో మాట్లాడుతూ ఉంది. నేను నిన్ను ప్రేమిస్తూ ఉన్నాను గనక నిన్ను విడవక. నీ బంధువులు నిన్ను విడవచ్చు, నీ కుటుంబము నిన్ను విడవవచ్చు, భర్త విడవవచ్చు, భార్య నిన్ను విడవవచ్చు, నీ పిల్లలు నిన్ను విడవచ్చు. లోకంలో ఎవరు నిన్ను విడిచినా నేను నిన్ను విడవను. నీ ఎడల నా కృప చూపుచూ ఉన్నాను. నిన్ను పట్టించుకోవట్లేదని దిగులు పడమాకు. నేను నిన్ను ప్రేమిస్తూ ఉన్నాను, నిన్ను పలకరిస్తాను, నిన్ను పట్టించుకుంటాను అని దేవుడు సూటిగా ఈ వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు. ఈరోజు మీరు చేస్తున్న ఉద్యోగాలలో, వ్యాపారములో, చేస్తున్న పనుల్లో, ప్రయాసలో ఈరోజు నీతో స్నేహితులు, నీతో బంధువులు, నీతో కొలీగ్స్ ఎవరు కూడా ప్రేమించకుండా ఒకవేళ నిన్ను చిరాకు పడుతున్నట్లయితే, చీదరించినట్లయితే అధైర్యపడమాకు. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి ఆ ప్రేమతో నీవు ఇతరులను ప్రేమించడానికి ప్రయత్నించు. ఆ దేవుని మహాకృప నీతో ఉంటుంది. నీకు కావలసిన ప్రతి అక్కరలు, అవసరాలు నిన్ను ప్రేమించే దేవుడు నీ ప్రతి అవసరాలు తీరుస్తానంటున్నాడు. నిన్ను ప్రేమించే తండ్రి, తల్లి నిన్ను ఏ విధంగా పోషిస్తారో అదే రీతిగా అంతకంటే మించింది దేవుడు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. దేవుడు నిన్ను గొప్పగా దీవిస్తాడు, గొప్పగా నీకు తోడై ఉంటాడు. ఈరోజు దేవుని ప్రేమ లేక ఎంతో మంది లోక సంబంధమైన ప్రేమ కలిగి మోసపోతున్నారు. ధనము ఉంటేనే అందరూ ప్రేమిస్తూ ఉన్నారు. ఆస్తి పాస్తులు ఉంటేనే అందరూ ప్రేమిస్తూ ఉన్నారు. అదే దరిద్రుడవైతే ఏ ఒక్కరు కూడా పట్టించుకోవట్లేదు. ఈ లోక సంబంధమైన ప్రేమ కొంచెం కాలమే ఉంటుంది. బంధు మిత్రుల ప్రేమ వెలుగుతున్న దీపం వంటిది. తల్లిదండ్రుల ప్రేమ నీడ వలె గతిస్తుంది, కన్న బిడ్డల ప్రేమ కలలా మిగులుతుంది. కాబట్టి నిజమైన యేసుక్రీస్తు ప్రేమ అంతము వరకు నిన్ను ఆదరిస్తుంది, నిన్ను బలపరుస్తుంది. కాబట్టి ఈ లోక సంబంధమైన ప్రేమ కాదు యేసయ్య ప్రేమ. నిన్ను ఇహలోకములో పరలోకములో ప్రేమిస్తూ ఉండి నిన్ను దీవించి ఆశీర్వాదకరంగా ఉండేదే యేసయ్య ప్రేమ. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు గనక భయపడక, దిగులు పడక, ధైర్యముతో సంతోషముతో దేవుని మీద ఆధారపడి దేవుణ్ణి ప్రేమించి దేవుని మాటలు గైకొని ఆ విధంగా నడిచినట్లయితే మెండైన దీవెన ఆయన కృప నువ్వు పొందుకుంటావు. యథార్థముగా నమ్మకంగా ఉండుము, ఆయన కృపతో నింపబడతావు. ఆయన నీ ప్రతి అవసరాలు తీరుస్తాడు. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఈరోజు తండ్రి ఈ వాగ్దానము, దిగులు పడకు, నేను నిన్ను ప్రేమిస్తాను, వారు నిన్ను పట్టించుకోకపోయినా నేను నిన్ను పట్టించుకుంటాను, నీతో నేను ఉంటాను, దిగులు పడకు అని సూటిగా స్పష్టంగా నాతో మాట్లాడి ఉన్నావు. దేవా, ఇదిగో ఈరోజు ఎవరైతే దిగులుతో ఉన్నారో, దుఃఖంతో ఉన్నారో, లేమితో ఉన్నారో, బాధతో ఉన్నారో, స్వస్థత లేక ఉన్నారో వారందరినీ నీ నామములో వారు స్వస్థత పొందుకొని, వారు నీ కృపలో నీ దయలో మెండైన సమాధానం పొందుకొని, ఈ రోజంతా వారు చేస్తున్న పనులో నీ కృప తోడై ఉండి వారికి సహాయం చేయమని, దీవించి ఆశీర్వదించమని మమ్మల్ని నీ చేతికి అప్పగిస్తూ ఈ రోజంతా తోడై ఉండి నడిపించమని, వారి ప్రతి అక్కర్లను అవసరాలను తీర్చమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. Amen. Thank you. God bless you.